Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మనోహరి బాగితో ఏయ్ ఎందుకు వచ్చావే ఇక్కడికి అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి మను నేను వచ్చానని చెప్పి షాక్ అంటే నీ మొహంలో భయమే కనిపిస్తుంది, అంటే ఆల్రెడీ ఇక్కడే నేను సగం గెలిచేశానన్నమాట అని చెప్పి నీలాకి హైఫై ఇస్తూ నవ్వుతూ ఉంటే అప్పుడు మనోహరి నీలా వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. నీలా చేతులు కట్టుకొని అలా తల వంచుకొని నిలబడుతుంది. ఇక అప్పుడు మనోహరి, ఏంటే నా ముందే కుప్పిగంతులు వేస్తున్నావు, నీకు నా గురించి తెలియదు, నాతో పెట్టుకున్న వాళ్ళందరూ కూడా పైకి వెళ్ళిపోయారు అని చెప్పి మనోహరి అంటూ ఉంటే అప్పుడు బాగి వాళ్ళందరి సాక్షిగా చెబుతున్నాను, త్వరలోనే నీ నిజ స్వరూపాన్ని బయట పెడతాను, అసలైన మనోహరి ఎలా ఉంటుందో ఈ ఇంట్లో అందరికీ పరిచయం చేస్తాను, నిన్ను అంత తేలిగ్గా ఎలా వదులుతాను మనోహరి, నువ్వు నేను నిజం చెప్పినా కూడా అబద్ధాలు ఆడుతున్నానంటూ మోసం చేస్తున్నానంటూ నా మీద నిందలు మోపావు, మా ఇంట్లోనే మా నాన్నగారికి అవమానం జరిగేలాగా చేశావు, ఇంత చేసిన నిన్ను అలా ఎలా వదిలేస్తానని అనుకుంటున్నావు, నిన్ను ఈ ఇంట్లో నుండి మెడ పట్టుకొని బయట గెంటేంత వరకు వదిలే ప్రసక్తే లేదు అంటూ మనోహరి మెడ పట్టుకొని బయట గెంటుతూ, అప్పటి వరకు నువ్వు కూలుగా రెస్ట్ తీసుకో, నేను మళ్ళీ వస్తాను అని చెప్పి బాగి అలా గదిలోకి వెళ్ళిపోతూ ఉంటుంది. బాగి అలా మనోహరికి వార్నింగ్ ఇవ్వడంతో మనోహరి ఒక్కసారిగా షాక్ అయ్యి సైలెంట్ అయిపోతుంది. ఇక అలా బాగి మనోహరికి వార్నింగ్ ఇవ్వడంతో ఆరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. నవ్వుకుంటూ గార్డెన్లోకి వస్తుంది. అలా ఆరు నవ్వుకుంటూ, అమ్మయ్య నేను అనుకున్నది బాగి సాధించేసింది అని చెప్పి అలా ఆరు అంటూ ఉంటే అప్పుడు గుప్తా, బాలిక నువ్వు అనుకున్నది జరిగిపోయింది కదా, పద మా లోకానికి వెళ్ళిపోదామని చెప్పి గుప్తా అంటూ ఉంటే, అప్పుడే వెళ్ళడం ఏంటి గుప్తా గారు, కాసేపు ఉందాం, సూర్యాస్తమయం ఇంకా అవ్వలేదు కదా అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. సూర్యాస్తమయం వరకు ఆగాల్సిన పని లేదు బాలిక, నువ్వు అనుకున్నది ఎలాగో సాధించావు కదా, వెళ్ళిపోదాం పద అని చెప్పి గుప్తా అంటూ ఉంటే, దయచేసి రాత్రి అయ్యే వరకు నాకు అవకాశం ఇవ్వండి గుప్తా గారు, లేదంటే పైకి వెళ్ళి మీ యమధర్మరాజు గారిని నేను నాకు టైం ఇవ్వమని చెప్పి అడుగుతాను, ఎందుకంటే ఎవరికి ఇవ్వని అవకాశం మీ ప్రభువుల వారు నాకు ఇచ్చారు, ఇప్పుడు కూడా నేను అడిగితే నాకు మళ్ళీ అవకాశం ఇస్తారు. బాగీ గురించి నాకు భయంగా ఉంది గుప్తా గారు, బాగీ ఈ ఇంటి కోడలు అవ్వడానికి నేనే కారణమయ్యాను, కానీ ఆ మనోహరి బాగీని ఏం చేస్తుందోనని నాకు భయంగా ఉంది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు గుప్తా, ఆ బాలిక ఈ బాలికను ఏం చేస్తుందని నువ్వు భయపడుతున్నావని చెప్పి గుప్తా అడుగుతాడు. చంపేస్తుందని నేను భయపడుతున్నానని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. ఈ బాలిక మాటలు వింటుంటే ఖచ్చితంగా మాయాదర్పణంలో ఈ బాలికను చంపింది ఆ బాలిక అని తెలిసిపోయి ఉంటుంది, అందుకే ఇలా మాట్లాడుతుందని చెప్పి గుప్తా అనుకుంటాడు. ఆరు సరే పదండి గుప్తా గారు, మీరు నాకు అవకాశం ఇవ్వనని అంటున్నారు కదా, మీ లోకానికి వెళ్ళి ప్రభువుల వారిని గడువు అడిగి మళ్ళీ వచ్చేద్దాం, త్వరగా వెళ్దాం పదండి అని చెప్పి ఆరు అంటూ ఉంటే ఇకప్పుడు గుప్తా మనసులో ఒకవేళ ఈ బాలిక రాజుగారి దగ్గరికి వెళ్ళి గడువు ఇవ్వమని అడిగితే ఖచ్చితంగా రాజుగారు గడువిస్తారు. ఎందుకంటే ఈ బాలిక మంచితనం అలాంటిది. అదే నేనే ఈ బాలికకు గడువిస్తే యమలోకం వెళ్ళొచ్చే బాధ తప్పుతుంది కదా అని చెప్పి గుప్తా అనుకుంటాడు. సరే బాలిక, నువ్వు అన్నట్టుగా ఈ రాత్రి వరకు నీకు గడువిస్తాను, నువ్వు అన్న పని పూర్తి చెయ్యి, ఆ తర్వాత మనం ఖచ్చితంగా మా లోకానికి వెళ్ళిపోతామని చెప్పి గుప్తా అనగానే చాలా thanks Gupta గారు, రాత్రి వరకు నాకు గడువిచ్చారు కదా అది చాలు అని చెప్పి ఆరు వెళ్ళిపోతూ ఉంటే రాత్రి వరకు ఈ బాలిక ఎందుకు గడువు అడిగింది, అసలు ఈ బాలిక ఏం చేయబోతుంది అని చెప్పి గుప్తా అనుకుంటూ ఉంటాడు. మరోవైపు అమర్ని కలవడం కోసం అని చెప్పి మనోహరి ఆఫీస్కి వెళ్తుంది. మనోహరిని చూడగానే అమర్ రా మనోహరి కూర్చో అని చెప్పి అంటూ ఉంటాడు. ఏంటి ఏమైనా మాట్లాడడం కోసం వచ్చావా, నాతో ఏం మాట్లాడాలని చెప్పి అమర్ అడుగుతూ ఉంటే మిస్సమ్మ గురించి మాట్లాడడానికి వచ్చాను అమర్. నేను ఇన్ని రోజులుగా నాకంటూ ఒక కుటుంబం ఉంటే బాగుంటుందని ఎన్నో కలలు కన్నాను. సరిగ్గా అలా అనుకుంటున్న టైంలోనే నీతో నా పెళ్ళి కుదిరింది. నీతో నా పెళ్ళి తర్వాత నాకంటూ ఒక కుటుంబం ఉంటుందని, మంచి జీవితం లభిస్తుందని చాలా సంతోషపడిపోయే లోపు మిస్సమ్మ వచ్చి నా జీవితాన్ని తన చేతుల్లోకి లాగేసుకుంది. నా కలలన్నీ చెల్లా చెదురు చేసేసింది. ఇప్పుడు కూడా మిస్సమ్మ గురించి నీతో మాట్లాడాలని వచ్చాను. కానీ ఎంతైనా మిస్సమ్మ నువ్వు తాళి కట్టిన భార్య, నువ్వు తనకి డైవర్స్ ఇచ్చి నన్ను పెళ్లి చేసుకోమని నేను అడగలేను. కానీ ఒకవేళ ఆ అవకాశం ఏదైనా ఉంటుందేమోనని అడుగుదామని వచ్చాను. అటువంటి అవకాశం లేకపోతే నేను ఇంట్లో నుండి వెళ్ళిపోతాను అమర్. పదే పదే నా స్థానంలో మిస్సమ్మని చూస్తూ నేను ఇంట్లో తిరగలేకపోతున్నాను అని చెప్పి మనోహరి త్వరగా మిస్సమ్మ విషయంలో ఏదో ఒక నిర్ణయం తీసుకో అమర్, తనకి డైవర్స్ ఇచ్చేస్తావా అని చెప్పి మనోహరి అడుగుతూ ఉంటే అప్పుడు అమర్ డైవర్స్ ఇవ్వాలంటే ఎంతసేపు మనోహరి, ఇద్దరు మనుషులు డైవర్స్ పేపర్స్ మీద సంతకాలు పెట్టేస్తే విడాకులు అయిపోతాయి. కానీ నేను ఆలోచిస్తున్నది రెండు కుటుంబాల గురించి. ఒకవేళ ఈ విడాకుల వల్ల నా తల్లిదండ్రులకు కానీ మిస్సమ్మ తల్లిదండ్రులకు కానీ ఏమన్నా అవుతే జీవితాంతం బాధపడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అందుకే నేను కాస్త ఓపిగ్గా ఆలోచిస్తున్నాను అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. అయినా ఇప్పుడు ఆలోచించాల్సింది మిస్సమ్మ గురించి కాదు, నా కుటుంబానికి ద్రోహం చేసిన వాళ్ళ గురించి, నా ఆరుని నా కుటుంబం నుండి దూరం చేసిన వాళ్ళ గురించి నేను ఇప్పుడు ఆలోచించాలని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. దాంతో మనోహరి, కానీ ఆరుని చంపిన వాళ్ళెవరో నువ్వు కనిపెట్టలేకపోతున్నావు కదా అమర్, వాళ్ళెవరో నువ్వు ఎలా తెలుసుకుంటావని చెప్పి మనోహరి అంటూ ఉంటే, మరి కాసేపట్లో వాళ్ళెవరో నాకు తెలిసిపోతుంది అని చెప్పి రాథోడ్ని పిలిచి నేను తీసుకురమ్మంది తీసుకొచ్చావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇదిగోండి సార్ తీసుకొచ్చానని చెప్పి రాథోడ్ పెన్ డ్రైవ్ ఇస్తూ ఉంటే అప్పుడు మనోహరి టెన్షన్ పడిపోతూ, ఇదేంటి అమర్ ఏం అడుగుతున్నాడు, ఈ రాథోడ్ ఏం తీసుకొచ్చి ఉంటాడు, మిస్సమ్మని ఇంట్లో నుండి పంపిస్తావా అని చెప్పి అడగాలని వచ్చాను, చివరికి నేనే ఇంట్లో నుండి వెళ్ళిపోయే పరిస్థితి ఏర్పడేలాగా ఉందని చెప్పి మనోహరి కంగారు పడిపోతూ ఉంటుంది. హాస్పిటల్ సీసీటీవీ ఫుటేజ్ని అమర్ చెక్ చేస్తూ ఉంటే మనోహరి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. సరస్వతి మేడం మిస్ అయిన దగ్గర నుండి ఆ రెండు రోజులు ఏం జరిగిందో సీసీటీవీ ఫుటేజ్ మొత్తం తీసుకొచ్చానని రాథోడ్ అంటూ ఉంటే అమర్ ఆ సీసీటీవీ ఫుటేజ్ని చెక్ చేసి మనకు కావాల్సిన ఫుటేజ్ ఇందులో లేదు రాథోడ్ అని చెప్పి అంటూ ఉంటాడు. సార్ ఆ టూ డేస్ ఫుటేజ్ మాత్రమే డిలీట్ అయిపోయింది, ఎవరో కావాలని ఇదంతా చేసినట్టున్నారని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. దాంతో మనోహరి బాబ్జీతో మాట్లాడుతూ, నువ్వు హాస్పిటల్లో సరస్వతి మేడంని అడ్మిట్ చేసావు కదా, ఆ సీసీటీవీ ఫుటేజ్ అంతా కూడా డిలీట్ చేసేయని చెప్పి చెప్పిన విషయాన్ని గుర్తు చేసుకుంటుంది. పక్కనే ఉంటూ ఎలా అయిన వాళ్ళను ముంచాలో మిమ్మల్ని చూసే నేర్చుకోవాలి మేడం అని చెప్పి బాబ్జీ మనోహరికి చెప్పిన మాటలు కూడా మనోహరి గుర్తు చేసుకుని తనలో తాను నవ్వుతూ ఉంటుంది. అమర్ నీ గురించి నాకు తెలుసు కదా, అందుకే నేను సీసీటీవీ ఫుటేజ్ని డిలీట్ చేయించాను అని చెప్పి మనోహరి నువ్వు నన్ను కనిపెట్టలేవని చెప్పి నవ్వుకుంటూ ఉండగా ఇకప్పుడు అమర్ హాస్పిటల్కి సరస్వతి మేడంని చంపాలనుకున్న వాళ్ళు ఏదో ఒకరోజు వచ్చి వెళ్ళే ఉంటారు, ఎవరైనా అలా అనుమానంగా కనిపిస్తారేమో చూస్తాను అని చెప్పి అమర్ అలా ఫుటేజ్ని చూస్తూ ఉంటే అందులో మనోహరి కనిపిస్తుంది. నువ్వెందుకు హాస్పిటల్కి వెళ్ళావని అమర్ అడుగుతాడు. నన్ను చిన్నప్పటి నుండి సరస్వతి మేడం తల్లిలాగా పెంచింది, అటువంటి వార్డెన్ని నేను చూడకుండా ఎలా ఉంటాను అమర్, అందుకే చూడ్డానికి వెళ్ళానని మనోహరి అంటుంది. తర్వాత మరొక ఫోల్డర్ కూడా కనిపించడంతో అమర్ ఈ ఫోల్డర్ ఏంటని రాథోడ్ని అడుగుతాడు. నేను క్యాంటీన్కి సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్ని కూడా తీసుకొచ్చాను సార్, అందులో మనకు కావాల్సిన తేదీల్లో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ డిలీట్ అవ్వలేదు అని చెప్పి రాథోడ్ అనడంతో అమర్ ఆ ఫుటేజ్ని చెక్ చేస్తూ ఉంటాడు. అందులో బాబ్జీ మాస్క్ పెట్టుకొని హాస్పిటల్కి వస్తాడు. ఇక బాబ్జీని చూసిన అమర్ ఒక్కసారిగా షాక్ అవుతూ, ఇన్ని రోజులుగా నాకు ఒక అనుమానం ఉండేది రాథోడ్, నా ఆరుని చంపిన వాళ్ళు సరస్వతి మేడంని చంపాలనుకున్న వాళ్ళు ఒక్కటేనని ఇప్పుడు నా అనుమానం నిజమైంది. అంటే దీని వెనక ఉన్న వాళ్ళందరూ ఒక్కరే అన్నమాట, ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళను వదిలిపెట్టను అని చెప్పి అమర్ రాథోడ్తో అంటూ ఉంటాడు.
మనోహరి కంగారు పడిపోతూ ఉంటుంది. రాథోడ్ ఇంటికి వచ్చిన తర్వాత బాగీతో జరిగిందంతా కూడా చెబుతాడు. మనోహరి కావాలని తప్పించుకోవడం కోసం అని చెప్పి ఆ సీసీటీవీ ఫుటేజ్ని డిలీట్ చేయించింది అని చెప్పి రాథోడ్ అనగానే ఇక అప్పుడు బాగి, ఆ మనోహరి చాలా డేంజర్ రాథోడ్, ఇక మీదట మనం జాగ్రత్తగా ఉండాలి. నువ్వు ఆ కిల్లర్ని పట్టుకునే ప్రయత్నంలో ఉండు, ఆ మనోహరి నిజస్వరూపాన్ని నేను బయట పెడతాను అని చెప్పి బాగి అంటూ ఉంటే, అసలు ఆ మనోహరి గురించి తెలిసిన తర్వాత నేనే గన్తో షూట్ చేయాలన్నంత కోపం వచ్చింది అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటే, అలా చేస్తే నువ్వే జైలుకి వెళ్ళాల్సి వస్తుంది రాథోడ్, ఆ మనోహరి అందరి ముందు మంచిదానిలాగా మిగిలిపోతుంది అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. చాటుగా ఉండి ఆరు గుప్తా ఇద్దరు కూడా రాథోడ్ బాగి మాటలు వింటూ ఉంటారు. మా అమ్మగారిని ఆ మనోహరి పొట్టన పెట్టుకుందన్న విషయం మా అమ్మగారికి తెలుసుంటే గుండె పగిలేలాగా ఏడ్చి ఉండేది అని చెప్పి రాథోడ్ బాధపడుతూ ఉంటాడు. ఆ మనోహరి వల్ల ఇక మీదట ఈ ఇంట్లో వల్ల ఎవరి ప్రాణాలకు ముప్పు లేకుండా మనమే కాపాడుకోవాలి రాథోడ్ అని చెప్పి బాగి, ఇక మీదట నేను ఆయనతో క్లోజ్గా ఉన్నట్టుగా నటిస్తాను, అప్పుడు మనోహరి తన అసలు రంగు బయట పెడుతుందని చెప్పి అంటూ ఉంటే, మా అమ్మగారు సార్ అంత ప్రేమగా ఉన్నప్పుడే ఆవిడ బయటపడలేదు, మరి ఇప్పుడు బయటపడుతుందా అని చెప్పి రాథోడ్ అంటాడు. వాళ్ళది స్వచ్ఛమైన ప్రేమ రాథోడ్, కానీ నేను ఆయనతో ప్రేమగా ఉన్నట్టుగా నటిస్తున్నాను, ఖచ్చితంగా ఈసారి మనోహరి బయటపడుతుంది అని చెప్పి బాగి తన ఆట మొదలు పెడుతూ ఉంటుంది.